నువ్వు ఎంత నీతిగా బ్రతికితే నీలో ఉన్న ఆ ఆత్మ పరిశుద్ధంగా తయారవుతా ఉంది. రైట్? నువ్వు నీ ఆలోచనను నువ్వు పాడు చేస్తే, దేవుని యొక్క మందిరాన్ని నువ్వు పాడు చేస్తే, దేవుని నీ మందిరాన్ని పాడు చేసేస్తున్నాడు. హల్లెలూయా. అందుకనే నీ మనసును ఎప్పుడూ కూడా ఏకాగ్రతతో, దట్స్ కాన్సన్ట్రేట్తో ఉంచుకోవాలి. నీ కాన్సన్ట్రేషన్తో నీ హార్ట్ని కనుక, నీ మనసుని కనుక ఉంచుకోగలిగితే నీ జీవితంలో whatever you are thinking it will be happen in your life. అది నీ జీవితంలో జరుగుద్ది. హల్లెలూయా. సో ఈ రోజుల్లో మన మనసు పాడైపోతుంది, కోరికలు పెరిగిపోతుంది. ఎంత కోరికలు పెరిగితే అంత మన మనిషి కోరికలు ఏమవుతున్నాయి డే బై డే. సో ఆశ ఉండాలి, అత్యాశ ఉండకూడదు. గురి ఉండాలి, గురి లేని జీవితం ఉండకూడదు. హల్లెలూయా. నీకే గురి లేదు, నువ్వేం చేస్తావు? సాయంత్రం వరకు తాగేస్తావు. నీకే బాధ్యతలు లేదు, సాయంత్రం వరకు నీ డబ్బులను నవ చేసుకొని వస్తావు ఇంటి దగ్గర. ఏ పాక ప్యాకెట్లోనో ఏ బెట్టింగ్స్లోనో వాటిలో పెట్టేసేసి, నేను ఈరోజు మూడు వందలు పెట్టానంటే రేపు నాకు పదమూడు వందలు వస్తాయి, బెట్టింగ్స్లో పెట్టేయటం. ఇలా ఒక బాధ్యత లేకుండా బ్రతకూడదు. బాధ్యత గల వాడు ఏం చేస్తాడు? మూడు వందలు వస్తే మూడు వందలు టీ కూడా తాకోకుండా ఇంటికి తీసుకొని వచ్చేసి భయంతో ఇస్తాడు. ఇంట్లో ఆడపిల్లలు ఉన్నారు, ఇంట్లో మగపిల్లలు ఉన్నారు. ఈ బాధ్యత ఎవరు నేర్పించాలి? తల్లిదండ్రులు. తల్లిదండ్రుల మనసు స్థిరమైంది, తల్లిదండ్రుల మనసు కఠినమైంది అయి ఉండాలి పిల్లల విషయం. తల్లిదండ్రుల మనసు వాళ్ళ స్వాధీనంలో ఉంది, పిల్లల మనసు వాళ్ళు స్వాధీనపరచుకోవాలి. రైట్? అందుకనే దేవుడు మన మనసుని చాలా జాగ్రత్త పరచుకోమని చెప్పాడు. మన మనసు స్వాధీనపరచుకుంటే దేవుని వాక్యం మనలో నిలబడు. హల్లెలూయా. దేవుని వాక్యం నీలో నిలబడట్లేదు అని అంటే నీ మనసు నీ దగ్గర లేదు. అందుకనే అంటారు కదా, body present, why body present mind absent. నీ మనసు నీ మనసు ఆబ్సెంట్లో ఉంది, ఎక్కడో ఉంది. ఎందుకని? ఎందుకంటే డిజైర్స్, కోరికలు. కష్టపడ్డప్పుడు ఎవడు రాలా, బాధపడ్డప్పుడు ఎప్పుడు ఎవరు ఎవరు రాలా, గురి పెట్టుకున్నప్పుడు ఎవరు రాలా, ఎగతాళి చేశారు, సన్నాసిని అన్నారు, పిచ్చోని అన్నారు, తిక్కలోని అన్నారు. కానీ నా గురి, నా లక్ష్యం ఏంటి? అదిగో ఆ కొండ పగల కొట్టాలి. నా నేను బాధపడ్డట్టు ఈ రోజు వరకు నేను బాధపడ్డట్టు అప్పుడు బాధపడకు. నా భార్య చచ్చిపోయింది, గర్భంతో ఉన్న భార్య చచ్చిపోయింది, పిల్లోడు చచ్చిపోయాడు కడుపులో. సో నా గురి ఇంకెప్పుడు బాధపడకూడదు. కొట్టాడు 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 కొట్టాడు, కొండ బద్దలు కొట్టేశాడు దెబ్బ.
పిచ్చోడు, తిక్కలోడు, ఎతవాడు, ఏ వదిలేసాడు, పెళ్ళాం చచ్చిపోయాడు, పిచ్చి పట్టేసింది ఆడికి, ఆడి భార్య చచ్చిపోయాడు, పిచ్చి పట్టేసింది ఆడికి, వదిలేసేయండి, ఆడికి ఎవరు లేరు, ఆడు ఎవరిని పట్టించుకోడు, ఆడి తిక్కలోడులాగా అక్కడే కొండను కొట్టుకుంటూ ఉంటాడు. ఎవరు నోరు మూసారు చివరికి? ప్రజలందరూ, ఊరు ఊరంతా నోరు మూసింది. సో నువ్వు గురి ఏదైతే పెట్టుకున్నావో నీ మీద రాళ్ళు పడతాయి, నువ్వు నువ్వు పిచ్చోడు అంటారు, నువ్వు తిక్కలోడు అంటారు, ఎచ్చులు అంటారు, ఇష్టం వచ్చినట్టు మాట్లాడతారు. బట్ నీ టార్గెట్ కనుక నువ్వు మిస్ అయ్యావు, మధ్యలో తిరిగి వచ్చావంటే నువ్వు చేతగాని వాడివి, చేతగాని వాడు. ఎవడో వచ్చి చెడగొడతాడు, రా ముందు తాగుదామని. నీ లక్ష్యం ఏమైంది? నీ లక్ష్యం ఏమైంది? నీ గుణం ఏమైంది? తల్లిదండ్రులు మీరు ఉన్నారు కదా, మీ పరిస్థితి ఏమైంది? రైట్, ఏమైంది? చిన్నప్పటి నుంచి గారాబం వాడంతే, గారాబం అదంతే, గారాబం వాడంతే, గారాబం అదంతే, దాని జోలికి వెళ్ళమాక, వాడి జోలికి వెళ్ళమాక. ఈరోజు పిల్లలు పాడైపోయారు. ఎవరిని అంటారు? అవునా కాదు? ఎంత దుఃఖం. ఒక గురి పెట్టుకొని ఒక్కడు భార్య చనిపోతే మిగతా వాళ్ళు ఎవరు బాధపడకూడదని ఆ కొండనే తవ్వటం మొదలెట్టేసి కొండ కొండను తవ్వేసి కొండ మొత్తం మొత్తం పగల కొట్టేసేసి ఆ పదిహేను కిలోమీటర్లు నడిచి వెళ్ళాలి. ఇప్పుడు మూడు కిలోమీటర్లు రెండు కిలోమీటర్లు నడిచి వెళ్ళిపోవాలి. హల్లెలూయా. చూసారా ఆ గురి, ఆ లక్షణం ఏదైతే ఒక గురి ఉంటుందో ఈ నలభై దినాల్లో ఈ గురి కోసం మీరు పరిగెడతా ఉండాలి. ఈ గురిలో చాలా అడ్డంకులు వస్తూ ఉంటాయి. చాలామంది చర్చి మానేస్తానంటారు, చాలామంది ఇష్టం వచ్చినట్టు మాట్లాడుతూ ఉంటారు, చాలామంది వీళ్ళంట పెద్ద పాస్టర్లు అంట, పాస్టర్లు అంట, వాళ్ళ విశ్వాసులు అంట, ఇష్టం వచ్చినట్టు మాట్లాడుతూ ఉంటారు. ఎవరు గుడికి రానివ్వరు, వాళ్ళు రారు. వాళ్ళ ఫోకస్ అంతా ఏంటి? చెడగొట్టడం. రాళ్ళేస్తూ ఉంటారు, ఇష్టం వచ్చినట్టు మాట్లాడుతూ ఉంటారు, ఏది పడితే అది అంటూ ఉంటారు. బట్ నీ ఫోకస్ ఏంటి? ఈ నలభై దినాలు కంప్లీట్ అవ్వాలి. ఈ నలభై దినాల్లో నాకు వచ్చిన శోధనని నేను తట్టుకోవాలి. ఈ నలభై దినాల్లో నువ్వు ఎంత సాత్వికంతో ఉంటున్నావు, నలభై దినాల తర్వాత అదే సాత్వికం, అదే హోప్, అదే పేషెన్స్ నీలో ఉండాలి. దేవుడు ఈ లోకానికి పని చేయించుకోవడానికి వచ్చాడా? రైట్. మరి మనందరం కూడా దేవుని యొక్క బిడ్డలమే కదా. పని చేస్తున్నామా, చెయ్యాల చేయించుకోవాలని ఆలోచిస్తున్నామా? కరెక్ట్గా చెప్పాలి. ఫస్ట్ నుంచి చెప్తున్నాను నేను. ఈ రోజుల్లో మనం పని చేయటానికి ఇష్టపడుతున్నామా, చేయించుకోవడానికి ఇష్టపడుతున్నామా?
అందుకని మన జీవితంలో ఏం జరగట్లేదు. బైబిల్ ఏమని చెప్తుందంటే, నిన్న చదువు బైబిల్, అదే వచనం ఈరోజు చదువు ఇంకొక రకంగా అర్థమైంది, అదే వచనం రేపు చదువు ఇంకొక రకంగా అర్థమైంది, అదే వచనం ఎల్లుండి చదువు ఇంకొక రకంగా అర్థం. అంటే ఏంటి అర్థం? రోజుకు ఒక రకంగా ఆ వచనం మారుతా నీ హృదయంలో ఒక మార్పు తెస్తూ ఉంటుంది. అవునా కాదు? కాబట్టి నీ జీవితంలో పని చేయించుకోవడం కాదు కావాల్సింది, పని చేయటం కావాలి నాకు. పని చేసేవాడు కావాలి, పని చేయించుకునేవాడు కాదు నాకు. నేను ఈ లోకానికి వచ్చింది పని చేయటానికి. అయ్యా నువ్వు మా కాళ్ళు కడగడం ఏంటయ్యా, మీరంతా మీ మీ యొక్క పొజిషన్ ఏంటి, మేమెంత, మా బతుకులంత, మీరు మనిషి కుమారుడు పైనుంచి దిగొచ్చిన వాళ్ళు, మేము మీ కాళ్ళు మీతో పని చేయించుకోవడానికి రాలేదు, నేను పని చేయటానికి వచ్చాను. పరిచర్య మీకు చేయడానికి నేను వచ్చాను, మీకు నేర్పించడానికి వచ్చాను. నువ్వు ప్రేమను పంచితే యేసుక్రీస్తు కనపడతాడు, నువ్వు వాళ్ళకి పరిచర్య చేస్తే యేసుక్రీస్తు కనపడతాడు. ఒక తాగుబోతుడి దగ్గరికి వెళ్ళండి, మాట్లాడండి, అరే మార్రా మార్రా అని. వాడికి ఒంట్లో బాగాలేదు, వాడి కాళ్ళు వస్తుంది, అరే మారు నాన్న అని. వాడికి జ్వరం వచ్చింది, వాడి కాళ్ళు వస్తుంది, వాడికి ట్యాబ్లెట్స్ తీసుకొచ్చేయండి. చెప్పండి, మారడు, కానీ మారాలి. నీ ప్రేమను బట్టి మారాలి, నీ ప్రేమను బట్టి పిచ్చోడైపోవాలి. రైట్. దేవుడు ఇదే చెప్పింది, ఫస్ట్ నీ మనసుని నీ ఆధీనంలో ఉంచుకో, అప్పుడు నువ్వు పరిశుద్ధపరచబడతావు. నీ మనసును నువ్వు ఆధీనపరచుకుంటే నువ్వు ప్రేమని ప్రేమతో ఉంటావు, నువ్వు సీరియస్ అవ్వవు ఏ మనిషి మీద, నువ్వు చిరాగ్గా ఉండవు, ఎవరికి చిరాకు తెప్పించు. నువ్వు చిరాగ్గా ఉన్నావు అని అంటే నువ్వు ఎదుటోళ్ళకి చిరాకు ఖచ్చితంగా తెప్పిస్తావు. నిన్ను చూస్తే ఆ మొహం పగలగొట్టాలనిపించింది. రైట్. అవునా కదా? గొడవలు అవుతాయి. నీ మనసు నీ ఆధీనంలో ఉందా? నీకు ఒక గురుందా? నీకు ఒక ఆలోచన ఉందా? నువ్వు చేసే పనిలో ఏదైనా సరే ఒక పని చేస్తుంటే ఆ మనసు మీద, ఆ పని మీద నీ మనసు ఉందా? ఇక్కడ ఉంటుంది బాడీ, ఎక్కడో ఉంటుంది మైండ్. గురిపెట్టి పదిహేను కిలోమీటర్లు తిరగాల్సిన కొండని ఐదు కిలోమీటర్లు మూడు కిలోమీటర్లు చూపిస్తుంది. పిచ్చోడా, తిక్కలోడా, అది పగలదరా, అరే ఎదవా, ఎందుకురా దాన్ని కొడతావు, ఎందుకు టైం వేస్ట్ చేసుకుంటావు, ఏదైనా పనికెళ్ళు, ఏదైనా పని చేసుకో. పిచ్చోడు అయిపోయాడు, పిచ్చోడు అయిపోయాడు, పిచ్చోడు అయిపోయాడు. ఆ పిచ్చోడు ప్రజలందరికీ దారి ఏర్పరచు, అప్పుడు దేవుడు అయ్యాడు. హల్లెలూయా. ప్రతి మనిషి జీవితంలో కూడా అలాంటి సంఘటన ఒకటి జరుగుతుంది. అలాంటి వాడు ఎవడు అని అంటే దేవుడు ఏర్పరచుకున్నవాడు. హల్లెలూయా. ఈ నలభై దినాల్లో అందరూ వచ్చి కూర్చోవట్లేదు. ఈ నలభై దినాల్లో ఎవరు వచ్చి అంతగా సపోర్ట్ ఇవ్వట్లేదు.
ఎవరు ఏర్పరచుకున్నాడు? దేవుడు ఏర్పరచుకున్నాడు. కాబట్టి ఈ నలభై దినాలు దెబ్బలు పడతాయి, రాళ్ళు పడతాయి, నిందలు పడతాయి, ఇష్టం వచ్చినట్టు మాట్లాడుతూ ఉంటారు. కానీ అవన్నీ పట్టించుకోకుండా మన గురి కొండ పగల కొట్టేటట్టు అయితే ఖచ్చితంగా ఆ కొండ పగల కొట్టేదాకా మీ గురి ఆగకూడదు. నలభై దినాల తర్వాత ఇంకా బ్యాలెన్స్ ఉండిపోయింది, సగమే పగల కొట్టేవేమో. ఈ నలభై దినాలు కొంతే పగల కొట్టుండు, ఆ మిగతా ఎంతకాలం అయితే పగల కొట్టగలవు ఈ నలభై దినాల తర్వాత ఆపొద్దు, దాన్ని కొడతానే ఉండు, అలవాటు చేసేసుకో. ఈ నలభై దినాల తర్వాత నలభై దినాల ఉపవాసాలు అయిపోయినాయి. అమ్మయ్యా, ఇన్ని రోజుల తర్వాత ముద్ద నోట్లో పెట్టుకుంటున్నానమ్మా, ఇన్ని రోజుల తర్వాత నేను చికెన్ తింటున్నానమ్మా, నలభై రోజులు అసలు ఎలా ఫాస్టింగ్ ఉన్నానో తెలియదమ్మా. సో అసలు నలభై రోజులు ఎందుకు పెట్టాడు దేవుడు? ఆ నలభై రోజుల తర్వాత నువ్వు అది కంటిన్యూ చేయాలి. ఈ కొండని నలభై రోజులే కనుక నువ్వు పగలగొట్టగలిగితే పగలగొట్టేసి, నలభై రోజులు నువ్వు పగలగొట్టలేకపోతే అది పగలగొట్టేదాకా నీ ఓపిక తెచ్చుకో, ఇంకా అది అలవాటు చేసేసుకో, అది ఓర్పుతో ఉండు. ఎందుకు ఈ నలభై రోజులే అనుకోలేదుగా, కంటిన్యూ చేద్దాం, చేస్తూ ఉందాం, చేస్తూ ఉందాం, చేస్తూ ఉందాం, చేస్తూ ఉందాం. నీ బట్టి పది మందికి దారి ఏర్పరచబడు, నీ బట్టి పది మంది బ్రతుకుతారు. నువ్వే పగలగొడితే నువ్వు పది మందికి పోషించినడు అవుతున్నావు. నిన్ను ఏర్పరచుకున్నా, పిలుచుకున్నా, నీతిమంతుని చేసా, పరిశుద్ధిని చేసా, కాబట్టి నువ్వు స్టార్ట్ చేసా, నేను చూసుకుంటాను, నీ వెనకాల నేను ఉన్నా. రాళ్ళు పడుతున్నాయి, నిందలు పడుతున్నాయి, ఇష్టం వచ్చినట్టు మాట్లాడుతున్నారు, ఏం పట్టించుకోలేదు, కొండను కొట్టడమే మొదలు కొట్టాడు, పది మందికి ఉపయోగపడ్డాడు. సో మన జీవితంలో మనం దేనికి ఉపయోగపడుతున్నాం? శరీరమే నా మాట అనకపోతే నా ఆత్మ నా మాట ఎందుకు వింటది? నా శరీరమే నేను కంట్రోల్ చేసుకోలేకపోతే నా ఆత్మ నా మాట వింటదా? ఫార్టీ డేస్ ఫాస్టింగ్ ఉండి కూడా నేను ఇదే వర్క్ చేస్తూ ఉంటా, హార్డ్ వర్క్ చేస్తూ ఉంటా. ఎందుకు అంతలా అంత కఠినంగా అవసరమా? నా ఆత్మని నేను కంట్రోల్ చేసుకోలేకపోతే నా శరీరం నేను చెప్పిన మాట వింటదా? ఎందో. కాబట్టి నా ఆత్మని నేనే కంట్రోల్ చేసుకోవాలి, నా శరీరాన్ని నేనే కంట్రోల్ చేసుకోవాలి. శరీరం ఆత్మ ఒకటైపోవాలి. హల్లెలూయా. అందుకే నేను హార్డ్ వర్క్ చేస్తూ ఉంటా, కష్టపడతా ఉంటా. పొద్దాక నువ్వు అదే పని చేస్తుంటే, ఎస్ అదే పని చేస్తూ ఉంటా, ఎందుకంటే నా కుటుంబం పోషించబడాలి. నా కుటుంబం పోషించబడాలంటే నేను ఏదో ఒకటి చేస్తూ ఉండాలి. నేను రాత్రి పగలు కష్టపడతా ఉండాలి. ఆ కష్టపడింది తీసుకొచ్చి రూపాయి కూడా ఖర్చు పెట్టుకోకుండా నా భార్యకి నేను ఇస్తే, లేదా నేను ఇంట్లోకి వాడితే చాలా హ్యాపీగా ఫీల్ అవుతూ ఉంటాను.
అవునాగా? ఎవరో కన్నా తల్లిదండ్రులు బిడ్డను తీసుకొని వచ్చి నేను నా దగ్గర కాళ్ళ దగ్గర పెట్టుకోవాలని అనుకోకూడదు. అసలు నాకు జనరేషన్ వచ్చింది ఆ బిడ్డ వల్ల అనుకో. భార్య కూడా అదే అనుకోవాలి, అసలు ఏనే లేకపోతే నేను ఈరోజు ఇలా ఉండేవాడిని, ఈ స్థితిలోకి వచ్చేదాన్ని కాదు. చూడండి, రోడ్ల మీద ఫుట్పాత్ల మీద పడుకోబెడుతున్నారు భార్యలు, ఫుట్పాత్ల మీద పడుకో పడుకుంటున్నారు భర్తలు తాగేసి. పిల్లలు ఎక్కడ ఉంటున్నారు? ఎక్కడ రోడ్ల మీద తిరుగుతూ ఇష్టం వచ్చినట్టు బ్రతుకు బ్రతుకుతూ. నువ్వు ఆ స్థితిలో లేవే. మార్చుకోండి, నీ ప్రేమతో నువ్వు మార్చు. ఫస్ట్ నీ మనసును స్వాధీనపరచుకో. నిన్ను నువ్వు ప్రేమ ఎలా అయితే ప్రేమించుకుంటున్నావు అలాగే నీ భర్తను ప్రేమించు, నీ కుటుంబాన్ని ప్రేమించు, నీ ఇరుగు పొరుగు వాళ్ళని ప్రేమించు. వాళ్ళు అప్పుడు నిన్ను ప్రేమించడం మొదలు పెడతారు. ఒక రోజుకి మారటం మొదలు పెడతారు. ఆ ప్రేమ నిన్ను తీసుకొని వచ్చి మందిరంలో కూర్చోబెట్టాలి. హల్లెలూయా.
హల్లెలూయా.
అంతేగాని నేనేదో కమాండర్ని, నేనేదో సంస్థ నడిపేస్తున్నాను, నా అంతటోళ్ళు లేడు, నేను చర్చికి వెళ్తున్నాను నా అంతటిది లేదు, నేను చర్చికి వెళ్తున్నాను నా అంతటోళ్ళు లేడు, నాకు దేవుడే దిక్కు, నేనంతా దేవుడితోనే మాట్లాడుకున్నాను. ఎస్, నువ్వు దేవుడితోనే మాట్లాడుకోవాలి, పరిశుద్ధాత్మతో మాట్లాడాలి. బట్ ఆ పరిశుద్ధాత్మను నువ్వు ప్రజలకు పరిచయం చేయాలి ప్రేమతో. అధికారులు నిర్నిమిత్తముగా నన్ను తరుముదురు, అయినను
నిర్నిమిత్తముగా నన్ను తరుముదురు. అయినను నీ నీ వాక్య భయము నా హృదయమందు నిలుచుచున్నది.
నీ వాక్య భయము. ఓ ఏముండాలంట?
వాక్యమనే భయం.
ఉందా మరి మనకి? ఉందా? ఫస్ట్ వాక్య భయం ఉండాలి. నెక్స్ట్ ఆ వాక్యం మనలో నిలబడాలి. ఆ వాక్యానికి మనం భయపడాలి. ఆ వాక్యం మనకేం చూపించింది? వెలుగును చూపించింది. ఎప్పుడైతే నువ్వు వాక్యానికి భయపడతావో, వాక్యం అని అనగా నోటి మాట. ఏంటిది? తండ్రి యొక్క మాట, సేవకుని యొక్క మాట, నీ మాట దేవుని మాటగా ఉండాలి. అప్పుడు నువ్వు ఎదుటోళ్ళకి ఏం చూపిస్తున్నావు? వెలుగును చూపిస్తున్నావు, జీవితాన్ని చూపిస్తున్నావు. అవునా కదా? నువ్వు నీ సరిగ్గా లేదు, నీ వాక్యం సరిగ్గా లేదు, అంటే నీ మాట తీరు సరిగ్గా లేదు, నువ్వు వాక్యానికి భయపడట్లే, ఎవరి మాటకి భయపడట్లేదు. ఇక్కడ వాక్యం విన్నావు, బయటికి వెళ్ళి మర్చిపోతున్నావు, నాలో నిలబడట్లేదు వాక్యం, అసలు ఏం చెప్పాడో ఏమ ఏం అర్థం కాలేదు అని అంటున్నావు. నీకేం అర్థమైంది? నువ్వు నిద్రమోహం దానిలో ఉంటే చర్చిలో నీకేం అర్థమైంది? నిద్రమోహంలో ఉంటే చర్చిలో, రైట్? నువ్వున్న స్థితిని బట్టి కాదు, నువ్వున్న పరిస్థితిని బట్టి చూసుకో. నువ్వు నువ్వు కలెక్టర్ అవ్వచ్చు, కానీ నీ పరిస్థితి ఎలా ఉంది ఇంట్లో? కుక్క బతుకు నీది.
నువ్వున్న స్థితిని బట్టి కాదు, నువ్వున్న పరిస్థితిని బట్టి చూడు. అందుకే దేవుని మాటకి భయపడాలి. దేవుని వాక్యం నీలో ఉండాలి. దేవుని వాక్యమే నీకు వెలుగు చూపించింది. దేవుని వాక్యమే నీ కుటుంబాన్ని స్థిరపరిచింది. హల్లెలూయా. కాబట్టి మనం అందరం కూడా దేవుని యొక్క మాటను బట్టి మనం పరిగెడతాం. లేదంటే మన జీవితం అంతా ఏడుస్తానే బ్రతుకుతాం. మధ్యలోనే భర్త భార్య ఉండదు. భర్త ఉన్నా పర్వాలేదు, భార్య లేకపోతే మాత్రం ఆ కుటుంబం అంతా అల్లా కల్లోలమే. మీరేదో ఆడవాళ్ళు ఉన్నారని చెప్పట్లేదు, అర్థమైందా? ఇంట్లో గనక స్త్రీ లేదా, భార్య లేదా, ఆ కుటుంబం చల్లా చెదిరే. అందులో వయసులో ఉన్నప్పుడు కనుక పొరపాటున భర్త భార్య ఏమన్నా అయిందంటే వెంటనే తల్లిదండ్రులు వేరే వాళ్ళని అంటగట్టుతారు పిల్లలను చూడటానికి. కానీ ఆమె చూడదు, చుక్కలు చూపించింది పిల్లలకి, అనాథులు అయిపోతారు. కాబట్టి ఇంట్లో భార్య చాలా ఇంపార్టెంట్. ఇంట్లో భార్య మనసు ఎప్పుడు ఏకాగ్రతతో ఉండాలి, జాగ్రత్తగా ఆలోచిస్తూ ఉండాలి, భర్తను ఎలా కాపాడుకోవాలి. అదే భర్త లేడు, భయంకరమైన కష్టాలు పడాల్సి వస్తుంది భార్య భార్య అందుకని భర్తను కాపాడుకోండి. ఉన్నాయి అధికారం, ఎందుకంటే నా శరీరాన్ని నేను పాడు చేసుకోనని చెప్పాను. భార్య ఏమని ఏమని ప్రామిస్ చేసాం ఏమని ప్రామిస్ చేసాం మ్యారేజ్లో? అయ్యా పాస్టర్ గారు చెప్తారు కదా, వీళ్ళిద్దరూ వేరు వేరు శరీరాలు కాదు, దేవుడు ఏక శరీరంగా మార్చాడు. ఇప్పుడు ఏ డెసిషన్ తీసుకోవాలన్నా ఇద్దరు తీసుకోవాలి, ఎటు వెళ్ళాలన్నా ఇద్దరు వెళ్ళాలి, మీ మధ్యలో మూడో వాళ్ళు రాకూడదు, రైటా? మరి ఏక శరీరం కదా. నా ఇప్పుడు నాకు అనారోగ్యం వస్తే ఏం చేస్తాను? ట్యాబ్లెట్ వేసుకుంటాను. నాకు కష్టం వస్తే ఏం చేస్తాను? ప్రార్థన చేస్తాను. అలాగే ఇప్పుడు మా వాడు తాగేస్తున్నాడంటే ఏం చేయాలి మనం? ఏం చేయాలి? ఒంటికి మురికి పడితే ఏం చేస్తాం? శుభ్రం చేసుకుంటాం. దుమ్ము పడితే బట్టల మీద, మరి ఇంట్లో వాడికే దుమ్ము పడితే, నా శరీరానికే దుమ్ము పడితే, ఇది ఆలోచించాలి అందరూ చాలా దీర్ఘంగా. అందుకని దేవుడు ఒక మాట అన్నాడు, నీ కాళ్ళు గనక ప్రాబ్లం చేస్తే నరికేసేయి, నీ కన్ను గనక ఇబ్బంది పెడితే తీసేసేయి, నీ చెయ్యి గనక ఇబ్బంది పెడితే అభ్యంతరం పెడితే తీసేసేయి, నీ దేహం అంతా పాడై ఉండే కంటే ఆ అవయవాలు లేకుండా ఉండటం బెస్ట్.
రైట్. కుటుంబం అంతా పాడైపోతుంది అన్నప్పుడు ఆ పని చేయి నువ్వు. ఏంటిది? ఇల్లు శుభ్రం చేయి, ఇల్లు శుభ్రం చేయి అన్నాను నేను. నీ కుటుంబం అంతా పాడైపోతుంది, నీ పిల్లలు పాడైపోతారు రేపొద్దున. ఇల్లు శుభ్రం చేయి ఫస్ట్. అవి జరగాలంటే నువ్వు నీ ప్రేమని, దేవుని ప్రేమను నింపుకోవాలి. నీ మనసు నువ్వు ఏకాగ్రతతో ఉండాలి. వాక్యానికి భయపడాలి. వాక్యం నీకేం చూపించింది? వెలుగును చూపించింది. ప్రేమతో చెప్పు, అయ్యా పిల్లలు పాడైపోతారు రేపొద్దున నీ వల్ల, అయ్యా పిల్లలు పాడైపోతారు రేపొద్దున, ఇది ఎలాగే జీవితం కనుక్కుంటే పిల్లల పరిస్థితి ఏంటి, నీకులాగే అయిపోతారు. ఇప్పటికే చాలా వరకు చెడిపోతున్నారు అని నేను చూస్తున్నాను. చెప్పడానికి ప్రయత్నించండి, ప్రేమతో మార్చుకోవడానికి ప్రయత్నించండి. అప్పటికే మారకపోతే అప్పుడు మనం take action to do other option, ఇంకొక ఆప్షన్ తీసుకోవడానికి ప్రయత్నం. ప్రేమతో పరిచయం చేయడానికి. అలా నేను కొట్టమని చెప్పట్లేదు భర్తని, ప్రేమతో ప్రేమతో కొట్టండి, చీపురు కట్టబెట్టుకో, రైట్. ప్రేమతో చెప్పండి, బలపరచండి. ముందు మీరు వాక్యానికి భయపడండి, బతిలాడండి. ఈ ఒక్క వారమైనా రా చర్చికి, ఈ ఒక్క వారమైనా రా చర్చికి, ఈ ఒక్క వారం నీ వయసులో ఉన్న అన్నయ్యలు చూడు ఎలా ఉన్నారు, ఒక్క వారం రా, దేవుడు మనల్ని కూడా ఆ స్థితికి తీసుకెళ్తాడు. బతిలాడాలి, రైట్. ఇవన్నీ యవన కాలంలో ఉన్న మీకు దేవుడు ఎందుకు చెప్తున్నాడు? రేపు పొద్దున మీరు ఇవన్నీ ఫేస్ చేయాల్సి వస్తుంది. లేదు, అంతకంటే బెస్ట్ ఆప్షనే ఇస్తాడు దేవుడు. మిమ్మల్ని తీసుకెళ్ళి ఆ క్రిటికల్ కండిషన్లో పెట్టడు. బట్ బయ మీరు బయట చెప్పాలి కదా, అది తెలియపరచాలి అందుకు. కాబట్టి మనం దేవుని వాక్యానికి భయపడాలి. దేవుని వాక్యానికి భయపడితే దేవుడు మనకి వెలుగును చూపిస్తాడు. సామెతలు పదహారు ముప్పై రెండు, పరాక్రమశాలి కంటే, అబ్బా ఈ మాటే కదా అందమైన మాట. అసలు నాకు బైబిల్ అంతట్లో నాకు ఎక్కడైనా సాత్వికం కనపడినా, ఎక్కడైనా దీన మనసు కనపడినా, ఎక్కడైనా లోబడే మనసు కనపడిందంటే నాకు చాలా ఇష్టం. హల్లెలూయా. చూడండి ఇక్కడ సామెతలు పదహారు ముప్పై రెండులో పరాక్రమశాలి కంటే దీర్ఘశాంతము గలవాడు గొప్పవాడు, వాడు శ్రేష్ఠుడు. హల్లెలూయా. పట్టణము ఏంటిది? పట్టణము పట్టుకొని వాడి కంటే
తన మనస్సును స్వాధీనపరచుకున్నవాడు.
పరాక్రమశాలి కంటే దీర్ఘశాంతుడు శ్రేష్ఠుడు, ఏదైనా సాధించగలడు. కాబట్టి మనం దీర్ఘశాంతంతో ఉంటా మన బిడ్డలను కూడా చాలా జాగ్రత్తగా కాపాడుకుంటూ ఉండాలి. ఇంట్లో కుటుంబాన్ని జాగ్రత్తగా కాపాడుకుంటూ, అత్తమామల్ని జాగ్రత్తగా కాపాడుకుంటూ, తల్లిదండ్రులను జాగ్రత్తగా కాపాడుకుంటూ ఉండాలి. దేవుడు ప్రేమను ఎక్కడో పెట్టలేదు, ఇక్కడే పరిచాడు. ఇదంతా జరగాలంటే మన మనస్సు మనం స్వాధీనపరచుకోవాలి. హల్లెలూయా. కాబట్టి ఇంకొంచెం ముందుకెళ్దాం. అదే నూట పంతొమ్మిదవ అధ్యాయం నూట నలభై ఎనిమిది చదవండి. నూట
నీవిచ్చిన వాక్యము
మళ్ళీ వాక్యమే. నేను నాకు ఎక్కడ చూసినా కానీ వాక్యమే కనపడుతుంది. ఎందుకు నాకు వాక్యాన్నే ఇచ్చాడు మరి దేవుడు? నా జీవితంలో నాకేమి ఇవ్వలేదు. తెల్లవారుజామునే సూర్యుడు రాకముందే లేచి ఆయన మాటల కోసం ఎదురు చూస్తున్నాయంట. ఇది ఎప్పుడు మాట్లాడతాడో, ఏం మాట్లాడతాడో తెలియదు, ఎలా మాట్లాడతాడో తెలియదు. కాబట్టి వెంటనే మూడింటికి, రెండున్నరకి, మూడింటికి ఆ టైంలో లేచి మోకరించి అడుగుతున్నాడు దేవుణ్ణి, ఈరోజు నాతో ఏం మాట్లాడుతున్నావు తండ్రి, నన్ను ఎటు గైడ్ చేస్తున్నావు, నేను ఏం పని చేయాలి, ఎటు వెళ్ళాలి? ఆయన ఏం చెప్తాడా అని అన్నాడంట ఇక్కడ కీర్తనలో దావీదు గారు. తెల్లవారుజామున లేచి దేవా ఏం మాట్లాడాలనుకున్నావు, ఏం చెప్పాలనుకున్నావు, ముందు మనసును స్వాధీనపరచుకుంటే మనకు దేవుని మాటలు మనకి వినపడతా ఉంటాయి. హల్లెలూయా. కాబట్టి మనం దీర్ఘశాంతంతో దేవుని మాటలను వింటూ ఉండాలి, దేవుని వాక్యాన్ని వింటూ ఉండాలి. దేవుని వాక్యాన్ని బట్టి దీర్ఘశాంతంతో నువ్వు ఒకవేళ పొరపాటున ఎవరి మీదైనా సీరియస్ యాక్షన్ తీసుకుంటున్నావా ఆలోచించు, ఎందుకు నేను సీరియస్ అవ్వాలి, ఎందుకు నేను సీరియస్గా మాట్లాడాలి? మాటకి మాట చెప్పకూడదు, ఏదో ఒక మాట వదలకూడదు. రైట్. ఈ రోజుల్లో నేను చూస్తున్నా చాలామంది సంబంధం లేదు, వాళ్ళు ఏదో చెప్తారు, వీళ్ళు ఏదో చెప్తారు, వాళ్ళు ఏదో అంటారు, వీళ్ళు ఏదో అంటూ ఉంటారు. దానికి దానికి సింక్ అవ్వదు. కానీ ఏదో ఒక మాట చెప్పాలి అంతే. మాట అన్న తర్వాత ఏదో ఒక మాట అనేస్తారు. అది మంచి అవనివ్వండి, చెడు అవనివ్వండి, వీడితో మాట్లాడలేమురా బాబు అని అనిపించుకోవాలి, గొప్ప అనిపించుకోవాలి. సో వాక్యం వినటం వలన శ్రేష్టం. విన్నుబుద్ధి కలిగి ఉండాలి. హల్లెలూయా. దేవుని యొక్క వాక్యం మనకన్నీ నేర్పిస్తుంది. దేవుని యొక్క వాక్యమే. నువ్వు పరిశుద్ధాత్మతో ప్రార్థన చేసిన, ఆరాధన చేసిన, పాటలు పాడినా, నువ్వు ఏం చేసినా దేవుని యొక్క యొక్క వాక్యం మాత్రమే నిన్ను నడిపించగలదు. దేవుని యొక్క వాక్యం మాత్రమే నిన్ను స్థిరపరచగలదు. దేవుని యొక్క వాక్యం మాత్రమే నిన్ను సరిచేయగలదు. హల్లెలూయా.
హల్లెలూయా.
అందుకని దేవుని యొక్క వాక్యమే ఇక్కడ సెలవిస్తుంది, నీ మాటలు వినటానికి, నీ వాక్యం వినటానికి నా కన్నులు తెల్ల తెల్లవారు జామున తెరుచుకో. నీ వాక్యం విన్నాను, నీ వాక్యానికి నేను భయ భయపడితే, నీ మాటలకి నేను భయపడితే నేను వెలుగులో నడుస్తాను, శ్రేష్ఠుడు, సమృద్ధి కలవాడు. నిన్న చర్చికి వెళ్ళాను, వాక్యం చెప్పాను. అక్కడ కూడా చాలా వండర్ఫుల్గా అక్కడ వచ్చిన వాళ్ళు వాక్యాన్ని అన్నారు. వాళ్ళు లాస్ట్లో వెళ్ళిపోయేటప్పుడు అన్న మాట నాకు చాలా సంతోషం అనిపించింది. వాక్యాన్ని వాక్యంగా చెప్పారు అయ్యగారు.
చాలా సంతోషం అనిపించింది. వాక్యం మాత్రమే చెప్పాడు, వాక్యాన్ని వాక్యంలాగే చెప్పాడు. సేవకులు లెగిసి ఏమన్నాడు తెలుసా? నేను చాలామందిని పిలిచాను కానీ నా మైండ్లో ఉన్నాయి నాకు ఎవరు చెప్పలా, దేవుడు మీతోనే మాట్లాడించాడు. చాలా సంతోషం అనిపించింది. నేను వాక్యాన్ని చెప్తా, అందుకే చెప్తున్నాను కదా, వాక్యమే సత్యము. వాక్యం మనల్ని వెలుగులోకి నడిపించింది. వాక్యానికి భయపడాలి, ఎందుకంటే వాక్యం మనలోనే ఉంది, నోటి మాట. హల్లెలూయా. అందుకని మనం మనం ఎప్పుడూ కూడా వాక్యాన్ని బట్టి నడుస్తూ ఉంటే మనకు ఫస్ట్ మన మనసు స్వాధీనపరచుకోగలం. మన మనసు స్వాధీన పడింది అని అంటే ఆటోమేటిక్గా మనలో నుంచి ప్రేమ బయటకు వస్తుంది. అప్పుడు మనం ఎదుట వాళ్ళకి ప్రేమను పంచిపెడతాం. ఆ ప్రేమ దీర్ఘకాలం మనల్ని సహించేలా చేసింది.